Anakapalli జిల్లాలో ప్రముఖ శివాలయాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కో శివాలయానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కళ్యాణపులోవ గ్రామంలో వెలిసిన శివాలయానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ గ్రామంలో ఓ రిజర్వాయర్ ఉంటుంది. అది రైతులకు పంట పొలాల్లో నీళ్లు అందించడంతో పాటు భక్తులకు స్నానాలు చేయడంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రిజర్వాయర్లో స్నానం ఆచరించి కళ్యాణపులోవలో రిజర్వాయర్ పక్కనే ఉన్న శ్రీ కళ్యాణ పోతిరాజుబాబు దేవాలయంలో శివయ్యను పూజ చేయడం జరుగుతుంది.
కళ్యాణ పోతురాజుబాబు పెద్దింటమ్మవారి మహాశివరాత్రి ఉత్సవములు 26, 27, 28వ తారీఖున శాస్త్రోక్తంగా ఇక్కడ ఫెస్టివల్స్ నిర్వహించబడుతున్నాయి. ఈ 26వ తారీఖు ఉదయం కార్యక్రమం మొదలవుతుంది. 28వ తారీఖు సాయంకాలం వరకు కూడా ఈ మహాశివరాత్రి కార్యక్రమాలు వచ్చేవాళ్ళు భక్తులకు కావాల్సిన మంచినీటి సదుపాయం, తర్వాత వచ్చేవాళ్ళకి ప్రసాదం, అలాగే దేవాలయంలోకి వచ్చేవాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చలువు పందులు వేయడం, క్యూ లైన్లు కావాల్సిన ఏర్పాట్లు చేయడం, అలాగే అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకొని సబ్ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ప్రోత్సాహంతో పోతురాజు బాబు ఫెస్టివల్స్ ఘనంగా పూర్తి చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఇక్కడ శివయ్యకి ప్రత్యేక విశిష్టత ఉంది. ఇక్కడ శివయ్య కళ్యాణ పోతురాజుగా వెలిశారు. భక్తులందరూ శివయ్యను దర్శించుకుంటే పెళ్ళి అవుతుందని వారి నమ్మకం. పిల్లలు లేని వారికి ఇక్కడ పిల్లలు కూడా పుడతారని నమ్మకం. దీంతో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మహాశివరాత్రి వచ్చిందంటే 3 రోజుల పాటు లక్షలాది భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకుంటారు. పెద్ద ఎత్తున విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లాల నుంచి బస్సులు కూడా ఏర్పాటు చేస్తారు. ఈ శివయ్యను దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో ఈ శివాలయానికి మాత్రమే వస్తూ ఉంటారు. ఈ శివరాత్రికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ అధికారులు చెబుతున్నారు.
అయితే టెంపుల్ సందర్శించే వాళ్ళు మాత్రం 25,000 30,000 లోపే ఉంటారు 3 రోజులు కూడా. 28వ తారీఖు సాయంత్రంతో ఇక్కడ కార్యక్రమం ముగుస్తుంది. బస్సులు వాల్తేరు డిపో నుంచి ఒక 20 వేశారు, నర్సీపట్నం బస్ డిపో నుంచి 30 వేశారు. అలాగేంటంటే సుమారు ఇటు విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ఏరియాల నుంచి ఇటే నర్సీపట్నం ఏరియా, చింతపల్లి, ఇలా జీమాడుగుల ఏరియా నుంచి ఇక్కడికి భక్తులు వస్తారు. ఎక్కువ గిరిజనులు వస్తారు ఈ అమ్మవారి కార్యక్రమానికి. ఇదేంటంటే ఏడుగురు అప్పజల్లులతో కూడినటువంటి పోతురాజు బాబు క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి శివాలయం ఇది. పోతురాజు బాబు ఏంటంటే సంతాన పోతురాజు బాబు అని ఇక్కడికి వస్తే శాంతి, సంతోషం, ఆనందం ఉంటుందనే ఉద్దేశంతో భక్తులు ప్రగాఢమైన విశ్వాసం. అందుకే ఇక్కడ భక్తులు ఎక్కువ విచ్చేస్తారు.